Welcome to S T V. ఈరోజు indirammailluకు సంబంధించి అందరికీ చాలా అప్డేట్ అయితే వచ్చేసింది. మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ మార్నింగ్ ఒక వీడియో అయితే చేసాం. ఇది వచ్చేసి జిహెచ్ఎంసీకి సంబంధించి లిస్ట్ టూ గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. Surveyor name, surveyor mobile number గురించి మనకు రెడ్డిరాజ్ అయితే మనకు ఓల్డ్ సబ్స్క్రైబర్, చాలా రోజుల నుంచి మనకు మెయిల్ ద్వారా కానీ మెసేజ్ల ద్వారా కానీ కాంటాక్ట్ అవుతుంటారు. ఈ రెడ్డి రాజు ఎవరైతే ఉన్నారో సర్వేయర్ నేమ్, సర్వేయర్ మొబైల్ లేకున్నా కూడా మీకైతే indirammaillu list టూలో అయితే శాంక్షన్ అయితే చేస్తారు. అది డబుల్ బెడ్రూమ్ వస్తుందా లేకపోతే కట్టిన తర్వాత జీ ప్లస్ త్రీలో ఇస్తారా అనేది మాత్రం ఇంకా మనకైతే క్లారిటీ అయితే లేదు. అయితే ఇప్పుడు ప్రజెంట్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఇంటెల్ లీస్ట్ టైపు లిస్ట్ టూ అలాగే లీస్ట్ టైప్ లిస్ట్ టూ అని చెప్పేసి రావడం జరిగింది. నాన్ పక్కా హౌస్ వితౌట్ హౌస్ సైట్ అని చెప్పేసి రిమార్క్లో పెట్టడం అయితే జరిగింది. మరి ఇల్లు వస్తుందా రాదా అని చెప్పేసి మనకు ఈరోజు ఈ లీస్ట్ టూలో అందరికీ ఉన్న డౌట్ ఇదే అనమాట. లీస్ట్ టూలో రెండు ఆప్షన్స్ వచ్చినాయి. ఇదివరకు మనకు లీస్ట్ టైప్ ఒకటే ఉంటుండే, ఇక్కడ ఇంటైల్ లీస్ట్ టైప్ రావడం జరిగింది. అసలు ఎందుకు వచ్చింది అంటే ఈ వీడియోలో మాట్లాడుకున్నట్టయితే ఇక్కడ చూసుకోవచ్చు మీకు క్లియర్గా. ఇక్కడ ఆర్సీసీ రూఫ్ ఏదైతే మీకు చూపెడుతుందో, ఇది ఎవరికైతే చూపెడుతుందో ఆల్మోస్ట్ వీళ్ళందరికీ చేంజ్ అయితే జరగడం చేంజ్ చేంజెస్ అయితే జరిగినాయి అనమాట. అంటే ఈ ఆర్సీసీ రూఫ్ అంటే ఏంది అంటే మీరు ఏదైతే ప్రజెంట్ ఈ లీస్ట్ వన్ లిస్ట్ టూ చూసుకుంటే లీస్ట్ వన్లో ఎవరైతే ఆర్సీసీ దగ్గర ఫోటో దిగారో లేదంటే వాళ్ళకి ఇది వరకు ఆర్సీసీ ఇల్లు ఎవరికైతే ఉందో వాళ్ళకు ఫస్ట్ ఎల్ త్రీలో చేర్చడం జరిగింది. తర్వాత చాలామంది ఏమన్నా ఏం చేశారంటే గివెన్స్ ద్వారా దాని ద్వారా దీని ద్వారా ఏం చేశారు వాళ్ళు లీస్ట్ వన్లోకి లిస్ట్ టూలోకి పోవడం జరిగింది. అయితే దాని ద్వారా చాలామందికి లిస్టు త్రీ ఏమో పైన చూపెడుతుంది, లిస్ట్ వన్ కింద చూపెడుతుంది. అది పెద్ద ప్రాబ్లం ఏం లేదు. బట్ ఏంటంటే మీకు కొద్దిగా మళ్ళీ వెరిఫికేషన్ ఉండే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇది లీస్ట్ వన్ గురించి మాట్లాడుకున్నట్టు. ఇక లిస్ట్ టూలో మీరు రెంట్ అని క్లియర్గా ఉంది. బట్ ఏంటంటే ఆర్సీసీ ఇంట్లో కిరాయికి ఉంటున్నారు కాబట్టి మీకు ఆర్సీసీ రూఫ్ ఉంది కాబట్టి మీకు చేంజెస్ అనేది ఏం చేయలేదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ రెంట్కుంటాం అంటే మీకు ఏం లేదు, అంటే మీకు సొంత ఇల్లు లేదు కాబట్టి మీరు రెంట్కుంటున్నారు కాబట్టి ఆర్సీసీ హౌస్లో ఉంటున్నారు కాబట్టి ఏం లేదు. అందుకే మీకు ఇక్కడ క్లియర్గా చూపెడుతున్నారు. ఫస్ట్ వీళ్ళు ఏ లిస్ట్లో ఉన్నారు, లిస్ట్ టూలో, ఇప్పుడు లిస్ట్ టూలో ఉన్నారన్నమాట. వీళ్ళకి అదే క్లారిటీగా చూపెడుతారు. ఆల్రెడీ ప్రభుత్వం కూడా క్లియర్గా చూపెడుతుంది. ఇక్కడ ఫస్ట్ వీళ్ళు లిస్ట్ టూలో సెలెక్ట్ అయ్యారు, ఇప్పుడు కూడా సాఫ్ట్వేర్ అప్డేట్ చేసినప్పటికి కూడా మళ్ళీ వీళ్ళు లిస్ట్ టూలో ఉన్నారు. ఇప్పుడు మనం వేరే అప్లికేషన్ చూసుకున్నట్టయితే లిస్ట్ వన్లో చూసుకున్నట్టయితే లిస్ట్ త్రీ వాళ్ళు లిస్ట్ వన్లోకి వచ్చారు. మార్నింగ్ ఒక వీడియో చేశాను, గివెన్స్ ద్వారా కానీ లేకపోతే వాళ్ళకి తెలిసిన ఆఫీసర్ల ద్వారా కానీ వాళ్ళు లిస్ట్ త్రీ నుంచి లిస్ట్ వన్లోకి రావడం ద్వారా వాళ్ళకు డిఫరెన్స్ ఉంది. అంతేగాని మీరు మరికొద్ది రోజులు వెయిట్ చేయండి, దీనివల్ల మీకు ఎలాంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇల్లు అయితే శాంక్షన్ అవుతుంది. ఇట్లా ఉంటే ఇల్లు రాదని చెప్పి ఎవరైనా చెప్తే కూడా నమ్మకండి, హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు శాంక్షన్ అవుతుంది. ఇక లీస్ట్ వన్లో మాత్రం మీరు లిస్ట్ త్రీ నుంచి లిస్ట్ వన్కు కన్వర్ట్ అయ్యారు కాబట్టి మీకైతే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే నేను చెప్పగలుగుతాను. ఇప్పటి వరకు ఏదైతే ఎండి అప్రూవల్ అయ్యి బిల్స్ పడి లేదా బిల్స్ పెండింగ్లో ఉన్న వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే బిల్స్ పడే ఛాన్స్ ఉంది, ఇల్లు వచ్చే ఛాన్స్ ఉంది. కానీ ఇట్లా ఎవరికైతే ఉందో మాత్రం వాళ్ళకైతే ninety to fifty percent fifty fifty percent అయితే నేనైతే చెప్పగలను అనుకున్న సమాచారం ప్రకారం అయితే. మరికొద్ది రోజులు వెయిట్ చేయండి, ఇంకా దీని గురించి ఇంకేమైనా అప్డేట్ వస్తుందా అనేది నేనైతే మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
ఈ లిస్ట్ వన్లో మాత్రం ఎవరికైతే లిస్ట్ త్రీ నుంచి లిస్ట్ వన్కో కన్వర్ట్ అయ్యారో మీకైతే ఇప్పుడు అంటే ఇదివరకు ఇల్లు రాకపోయినా కూడా ఇప్పుడు mpdo పెండింగ్ ఎవరికైతే చూపిస్తుందో మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయండి మీరు. మీకు ఏమైనా అప్డేట్ ఉంటే నేను మరొక వీడియో చేస్తాను. Thank you for watching S T V.